సింగరేణి ఎన్నికలు ఈ నెల 27వ తేదీన యథావిధిగా జరగనున్నాయి. ఎన్నికలను వాయిదా వేయాలని కోరుతూ రాష్ట్ర ఇంధన శాఖ వేసిన పిటిషన్ను హైకోర్టు గురువారం కొట్టివేసింది. దీంతో ఎన్నికల నిర్వహణకు లైన్ క్లియర్ అయింది. అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో వాయిదా పడిన సింగరేణి గుర్తింపు సంఘం ఎన్నికలను మళ్లీ వాయిదా వేయాలని కోరుతూ తెలంగాణ ఇంధన శాఖ ఇటీవల హైకోర్టులో పిటిషన్ వేసింది. ఈ పిటిషన్ను విచారణకు స్వీకరించిన హైకోర్టు కౌంటర్ దాఖలు కోసం గురువారం వరకు గడువును కేటాయించింది. గురువారం విచారణ చేపట్టిన హైకోర్టు ఇంధన శాఖ వేసిన పిటిషన్ను కొట్టివేసింది. దీంతో సింగరేణి ఎన్నికలు ఈ నెల 27న యథావిధిగా జరగనున్నాయి. హైకోర్టు నుండి గ్రీన్ సిగ్నల్ లభించిన నేపథ్యంలో సంఘాలన్నీ ఎన్నికల్లో విజయంపై దృష్టి సారిస్తున్నాయి. హైకోర్టు ఇచ్చిన తీర్పును అన్ని సంఘాలు స్వాగతిస్తున్నాయి. సింగరేణి ఎన్నికలు ఈ నెల 27వ తేదీన యథావిధిగా జరగనున్నాయి. ఎన్నికలను వాయిదా వేయాలని కోరుతూ రాష్ట్ర ఇంధన శాఖ వేసిన పిటిషన్ను హైకోర్టు గురువారం కొట్టివేసింది. దీంతో ఎన్నికల నిర్వహణకు లైన్ క్లియర్ అయింది. అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో వాయిదా పడిన సింగరేణి గుర్తింపు సంఘం ఎన్నికలను మళ్లీ వాయిదా వేయాలని కోరుతూ తెలంగాణ ఇంధన శాఖ ఇటీవల హైకోర్టులో పిటిషన్ వేసింది. ఈ పిటిషన్ను విచారణకు స్వీకరించిన హైకోర్టు కౌంటర్ దాఖలు కోసం గురువారం వరకు గడువును కేటాయించింది. గురువారం విచారణ చేపట్టిన హైకోర్టు ఇంధన శాఖ వేసిన పిటిషన్ను కొట్టివేసింది. దీంతో సింగరేణి ఎన్నికలు ఈ నెల 27న యథావిధిగా జరగనున్నాయి. హైకోర్టు నుండి గ్రీన్ సిగ్నల్ లభించిన నేపథ్యంలో సంఘాలన్నీ ఎన్నికల విజయంపై దృష్టి సారించాయి. హైకోర్టు ఇచ్చిన తీర్పును అన్ని సంఘాలు స్వాగతిస్తున్నాయి.